నమస్తే అండి, మాకు ఇంకొక అపరమేధం ఉన్నాడు అంటే ఫీల్ అయిపోతాడు, అలాగే అపరమేధంలో ఫీల్ అయిపోతాడు KS ప్రసాద్. గతంలో నేను ఒక రాజకీయ విశ్లేషకుడిని, నేను ఒక పెద్ద అపరమేధావిని, నాకు తెలిసిన సబ్జెక్ట్ ఎప్పుడుకూ తెలియదు అనే రేంజ్లో ఊహించేసుకునేవాడు. ఈ ఎలక్షన్కి ఎరిపప్పు అయిపోయాడు. చేసిన విశ్లేషణలో మునిబాబు సర్వేని ఏదో జోలో పెట్టుకుని తిరిగేవాడు. వైసీపీ నూట పదకొండు సీట్లు నూట పద్దెనిమిది సీట్లు జోలో పెట్టుకుని పోటీ చేస్తుంది, మీరు చిత్తు చిత్తుగా ఓడిపోతారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన పళ్ళు ఊరేసి ఓడేస్తున్నాడు కోపంగా. పెద్ద పెద్ద రంకులు వేసేవాడు, పెద్ద పెద్ద కేకలే వేసేవాడు. ఒక రాజకీయ విశ్లేషకుడిగా రాష్ట్రానికి పట్టిన దరిద్రం వీళ్ళే. కొంతమంది విశ్లేషకులు, కొంతమంది మేధావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళే రాష్ట్రానికి పట్టిన శని పీడగాలు మటెల్లా. అయితే ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత సినిమా కాలిపోయింది మొత్తం. ఇప్పుడు వైసిపి అధికార ప్రతినిధిగా అవతారం ఎత్తాడు. నేను వైసిపి అధికార ప్రతినిధి అని ఎందుకంటున్నానంటే ఇతర ఛానల్స్కి ఇతర ఛానల్లో వీళ్ళు పిలవడం మానేశారు. ముఖ్యంగా KS ప్రసాద్ అనే వ్యక్తిని మిగిలిన వాళ్ళు ఎవరు కూడా పిలవట్లా. అవి ఎందుకులే ఎప్పుడు సొల్లు చెప్తాడు, సొల్లుగాడి ఒక్క మాట నిజం ఉండదు, అన్నీ అబద్ధాలే, రెండు ముక్కలు తెలుగు రెండు ముక్కలు ఇంగ్లీష్లో అదే రాజకీయ విశ్లేషణ అంటాడు, దాన్నే విశ్లేషణ అంటాడు అని పిలవడం మానేశారు. పిలవడం మానేసిన తర్వాత కేవలం సాక్షికే పరిమితం అయిపోయాడు. వైసిపి అధికార ప్రతినిధి అన్నది అందుకే. సాక్షి అదేమి మీడియా అని చెప్పేసి నేను అన్నా, అది వైసీపీకి కరపత్రిక లాంటిది. సాక్షి టీవీ అయినా సాక్షి పేపర్ అయినా జగన్మోహన్ రెడ్డిదే కాబట్టి, అందులో కేవలం వైసీపీకి భజనే చేస్తారు కాబట్టి, వైసీపీ తరపునే విశ్లేషణ వైసీపీ తరపునే ఉంటాయి, వైసీపీకి మద్దతుగానే ఉంటాయి కాబట్టి వైసీపీ అధికార ప్రతినిధి అని అంటాం. అయితే నేను ఒక సాక్షిలో డిబేట్లో కూర్చున్నాడు. కూర్చుని ఏమని మాట్లాడతాడంటే, ఆ తలాతోక లేని ఈశ్వరేమో దీన్ని ఎడిట్ చేశారు, ఫ్యాబ్రికేటెడ్, ఇది ఇది ఒరిజినల్ కాదు, దీన్ని మార్పు చేశారని చెప్పేసి ఆయన మాట్లాడితే, అవునా, ఆ నిజమా, అబ్బే అది ఫ్యాబ్రికేటెడ్ అనగానే ఇది నిజమా? KS ప్రసాద్ గారు మీకేమైనా బుద్ధి బుర్ర జ్ఞానం ఏమైనా ఉందా? ఏమన్నా అంటే ఎడతారు కదా మీరు, మీకు ఆ మాత్రం తెలియదా? రిపోర్ట్లు చూస్తే మీకు అర్థం కావట్లేదా? ల్యాబ్ రిపోర్ట్లు చూసిన తర్వాత ఆడేదో సొల్లు చెప్తా ఉంటే దానికి ఆశ్చర్యపోతారా? ఆ నిజమేనండి, ఇది ఫేక్ అండి, ఇది టీడీపీ ఆఫీసులో తయారు చేశారండి, ఎవడన్నా ఆఫీసులో తయారు చేస్తాడయ్యా అని నువ్వు ఒక రాజకీయ విశ్లేషకుడివా? రాష్ట్రానికి పట్టిన శనిగల్లంతా కూడా వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధి తప్పితే రాష్ట్ర అభివృద్ధి గురించి ఏ రోజు పోరాటాలు చేయరు. ఏందే నువ్వు రాజకీయ విశ్లేషకుడిగా చేసే విశ్లేషణ? ఏ విశ్లేషణ చేసావు? రాష్ట్ర ప్రజలకు పనికొచ్చే విశ్లేషణ ఒకటి చెప్పు. సరే, ఇప్పుడు ప్రభుత్వానికి మద్దతుగా మాట్లాడమని చెప్పేసి నేను ఎవడన్నా అట్లా వ్యతిరేకంగానే మాట్లాడు.
వ్యతిరేకంగానే మాట్లాడి పనికొచ్చే విశ్లేషణ చేయి, దేని మీద చేస్తావు చూస్తాం, చేయలేడు. ఆ సాక్షిలోనే ఆడాలి. ఎలాగయ్యా సాక్షికి వెళ్ళకు, నేను ఒక పేటీఎం కార్యకర్తగా చూస్తున్నారు, పేటీఎం ప్రసాద్ అంటున్నారు, నేను తిడుతున్నారని బోల్డు సార్లు చెప్పాం. అయినా అక్కడికే తగలాడతారు, అక్కడికి వెళ్ళి ఆడు చెప్పిందని తలువు పెట్టు చేస్తాడు. నువ్వు ఒక మేధావి మా దరిద్రానికి, నువ్వు ఒక రాజకీయ విశ్లేషకుడివి. పొద్దులేతే సాయంత్రం వరకు పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని విమర్శించకపోతే మనకి ముద్ద దిగదు. మనకి తెలియాలి కదా విశ్లేషణ అంటే. నువ్వు విమర్శించేటప్పుడు, నువ్వు మాట్లాడేటప్పుడు ఎంతో కొంత కొంత సబ్జెక్ట్ అనేది తెలియాలిగా నీకు, తెలియాలా వద్దా? ఆడేదో తలాతోక లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. వచ్చిన మూడు రిపోర్టుల్లో మొన్న చేసిన డిబేట్ అది. వచ్చిన మూడు రిపోర్టుల్లో మొదటి రిపోర్టులోని ఫస్ట్ పేజీ, చివరి రిపోర్ట్లోని లాస్ట్ పేజీ తీసుకొని రెండు పక్క పక్కన పెట్టి ఇందులో రెఫరెన్స్ నెంబర్ వేరే ఉంది, ఇందులో రెఫరెన్స్ నెంబర్ వేరే ఉందని చెప్పేసి అని చెప్పేశాడు. నిన్న డిబేట్ పెట్టి నిన్ను తీసుకొచ్చి నిన్ను నిరుపాపం చేశాడు. ఇదిగో నేను చేసిన డిబేట్లో వేరువేరుగా ఉన్నాయి, ఇవాళ మళ్ళీ రాత్రి రాత్రి మార్చేసారు అని చెప్పేసి అని అన్నాడు. వాస్తవానికి మార్చలా. ఏ రిపోర్ట్లో ఉన్న రెఫరెన్స్ నెంబర్ ఆ రిపోర్ట్లోనే ఉన్నాయి, అన్నీ పక్కాగానే ఉన్నాయి. వాడు మార్చి చెప్పి పైగా ప్రభుత్వం మార్చేసింది ఇప్పుడు కరెక్ట్ చేశారని చెప్పేసి అని చెప్తున్నాడు, ఇది ఫేక్ అని చెప్పేసి అని చెప్తున్నాడు. వాడు చెప్తే నువ్వు గొర్రెలాగా తల తలాడించేస్తున్నావు. నువ్వు నీ దగ్గర లేవా రిపోర్ట్లు? నీకు ఎవడో పంపించలేదా? నీకు ఎవడో పంపించడం నీ దగ్గర లేవని చెప్పేసి నేను నువ్వు కూడా చూసే ఉంటావు రిపోర్ట్లు. కాకపోతే సాక్షిలో కూర్చున్న తర్వాత వాళ్ళు చెప్పింది దానికి ఊ కట్టాలా, లేదంటే మనకి జీతం రాదు, మన డబ్బులు రావు. అంతేనా? పేమెంట్ కోసమే కదా ఇదంతా కూడా. నువ్వు అనలేవా ఆ రిపోర్ట్లు నీకు రావలేదు, నువ్వు చూడలేదు అని చెప్పి నేను అనుకోను. ఆ రిపోర్ట్లు నీ దగ్గర కూడా ఉంటాయి, నా దగ్గర కూడా ఉన్నాయి, నీ దగ్గర కూడా ఉంటాయి. నేను మొన్న లైవ్లో చూపించా, ఇదిగో చూడండి మూడు రిపోర్ట్లు, మూడు రిపోర్ట్లకు సంబంధించిన రెఫరెన్స్ నెంబర్ అన్నీ పక్కాగా ఉన్నాయని. ఆ మూడు రిపోర్ట్లు నువ్వు చూడలేదు, చదవలేదు, చదవకుండా డిబేట్లో కూర్చున్నావు నువ్వు, నీకు తెలీదా? ఆ రంగం నువ్వు ఊకొట్టేయడమా? నువ్వు ఒక విశ్లేషకుడివా? నీకు అన్నీ తెలిసి చచ్చిపడిపోయినా? అన్నీ తెలిసిపోతాయి ఇప్పుడు అన్నీ. తెలియని విషయం అంటే ఏం లేదా, అన్నీ తెలుసు, అన్నీని అన్నీ తెలుసు, అన్నీ బుర్రలో పెట్టేసుకుని నాకు అక్కడ దాకా వచ్చేసాడు. ఆ బుర్రపాడైపోయింది. అందుకే తెలివితేటలు ఎక్కువైపోయి మేధావితనం ఎక్కువైపోయి నీకు బుర్రపాడైపోయింది. నీకు ఒకరి మీద ఆధారపడిపోమాకండి, అది చెప్పింది గుడ్డిగా నమ్మేమాకండి. మీరు రిపోర్ట్లు చూడండి, రిపోర్ట్లు చూస్తే మనకు తెలుసుద్దండి. వీడు చెప్పిన తర్వాత మార్చారా, లేదంటే కరెక్ట్గా ఉన్న దాన్ని వీడు మార్చి చెప్పి మళ్ళీ ఇప్పుడు మార్చారని చెప్పేసి వీడు విష ప్రచారం చేస్తున్నాడే నువ్వు తెలుసుకోవాలి కదా. ఎలా చెప్తావు? వైసిపి అధికార ప్రతినిధి కదా. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నేను వైసిపి అధికార ప్రతినిధి అని పిలుస్తాను. నేను వైసిపి అధికార ప్రతినిధి కన్నా ఎక్కువ ఆపరేషన్ చేస్తున్నాను, ఎక్కువ బిల్డప్ ఇచ్చేస్తున్నారు మీరు అక్కడ. అనకూడదు అంతే, ఇంకా అలాగే అనాలి. రాజకీయ విశ్లేషకుడు అనే ట్యాగ్ తీసేసి వైసిపి అధికార ప్రతినిధి అని పెట్టుకోండి.
సాక్షి ఏమి బయటోడిది ఏమీ కాదు, సాక్షి స్వయంగా జగన్మోహన్ రెడ్డిదే. ఇంకా వాళ్ళకి పని కాకపోతే ఇంకెవరు చేస్తారండి మీరు? కాబట్టి KS ప్రసాద్ గారికి మాకు ఒక విన్నపం, లేదు నన్ను వైసిపి అధికార ప్రతినిధి అనొద్దు, నన్ను రాజకీయ విశ్లేషకుడిగానే చూడండి అంటే సాక్షికి వెళ్ళడం మానేయండి. వెళ్ళి మీరు ప్రభుత్వానికి మద్దతుగా ఏం మాట్లాడమని చెప్పి మేము అనట్లా. మీరు రాజకీయ విశ్లేషణ చెయ్యండి, ప్రజలకు పనికొచ్చే విశ్లేషణ చేయండి. ఇలాంటి సున్నితమైన అంశాల గురించి మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. ల్యాబ్ రిపోర్ట్లు మీరు కూడా చూడండి, చూడకుండా మాట్లాడమాకండి, చూసే మాట్లాడండి. చూసాను నువ్వు అలా కదయా ఈశ్వరు, అది కరెక్ట్గానే ఉంది, నువ్వు మార్చేవు, నువ్వు మార్చి చెప్పావు అని చెప్పలేకపోయావు అక్కడ, నీకు తెలీదు. ఆడేదో ఫ్యాబ్రికేటెడ్ అంటే నువ్వు కూడా ఫ్యాబ్రికేటెడే, ఆడేదో మార్చేసాడంటే నువ్వు కూడా మార్చి చెప్పేశాడు, అవునండి మార్చేశారని చెప్పి తలుపు కొట్టేస్తున్నాడు, జో కొట్టేస్తున్నాడు అక్కడ. ఇలాంటి సవట సన్నాసులు అందరూ కూడా మేధావులుగాను విశ్లేషకులు చలామణి అవుతే రాష్ట్రం నాశనం అయిపోకుండా ఏముంటుంది? ఇంకా చాలా సందర్భాల్లో చెప్పు, నీకు రాజ నీవు విశ్లేషకుడిగా పనికిరావబ్బా, నీ విశ్లేషణ ఎవరికి కూడా అర్థం కాదు. ఏదో నీ టైం బాగుండి ఎన్నికల ముందు ఫేమ్లోకి వచ్చేసావు కానీ, లేదంటే నువ్వు విశ్లేషకుడు ఏంటి, ఏ నాలుగు ముక్కలు తెలుగులో నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడని మాత్రం విశ్లేషకుడు అయిపోతావా? ఇది నువ్వు క్లుప్తంగా వివరంగా చక్కగా ఇదిగో నేను దీనిపైన సమగ్ర విశ్లేషణ చేశాను అని ఒక్క వీడియో చూపించు నాకు, ఒక పది నిమిషాలు వీడియో చూపించు. ఏది మాట్లాడినా అర్థం పర్థం లేకుండా మాట్లాడడమే కదా, ఏది మాట్లాడినా తలతోక లేకుండా మాట్లాడడమే కదా. మనకు తెలియని విషయాన్ని ఎవడన్నా అడిగాడు అనుకో, నేను దాని గురించి మాట్లాడను అంటాడు. తెలియకపోతే అలాంటి సమాధానాలు వస్తాయి. కాబట్టి ఏంటంటే మీరు చేసిన నటన చాలు, మీరు కట్టిపెట్టేయండి. వైసిపి అధికార ప్రతినిధిగా మీ భవిష్యత్తు ఇంకాస్త బాగుండాలని చెప్పి కోరుకుంటున్నా.